వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి ఉప ఎన్నికల ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటుని వినియోగించుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రత్యేకమైనవని గుర్తుంచుకోవాలని సూచించారు. ఆదివారం నల్గొండలోని గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరిగాయని, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల పరిధిలో ఈ శాసనమండలి ఎన్నికలు జరగనున్నాయని చెప్పారు. ఈసారి బ్యాలెట్ ప్రతిపాదన ఓటు వేయాల్సి ఉంటుందని చెప్పారు. 1, 2, 3 ప్రాధాన్యత క్రమంలో నెంబర్లు వేయాల్సి ఉంటుందని చెప్పారు. ఒకవేళ ఒక్క అభ్యర్థికే వేయాలనుకుంటే 1 నెంబర్ వేస్తే సరిపోతుందని, అలా కాకుండా ప్రాధాన్యత క్రమంలో ముగ్గురు, నలుగురికి వేయాలనుకున్నప్పుడు తమకు నచ్చిన అభ్యర్థులకు మొదట 1, తర్వాత 2, తర్వాత 3 ఇలా ప్రాధాన్యత బట్టి ఓటు వేయవచ్చని వివరించారు. పట్టభద్రులు మేధావులు అయినందుకు చదువుకున్న వారందరూ విజ్ఞతతో తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలని, యువతకు ఉపాధి అవకాశాలు రావాలని, మంచి పాలన, సంక్షేమం, అభివృద్ధిని చూసి నచ్చిన అభ్యర్థులకు ఓటు వేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఓటును వృధా చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుచ్చర్ల సత్యనారాయణ, సలహాదారుడు కోట్ల రామలింగం, కమిటీ సభ్యులు అనూష, మహేష్, వెంకన్న, జిల్లా గ్రంథాలయ సంస్థ సిబ్బంది నాగయ్య, శ్రీను, పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా ఈరోజు నల్గొండలోని గ్రంథాలయంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రధానంగా గత ఎన్నికలలో అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, ఎన్నికలన్నీ పూర్తయిన సమయంలోనే గత 6 నెలల నుంచి కూడా ఎన్నికల సమయం, ఎన్నికల హడావడి మొదలైంది. కాబట్టిగా ఇప్పుడు ఉప ఎన్నికతోని మళ్ళీ ఒక ఎన్నిక వస్తుంది. కాబట్టి గత ఎన్నికలలో చూస్తే ఈవీఎంల ద్వారానే ఓటింగ్ ద్వారా నమోదు చేసుకున్నాం. ఇప్పుడు బ్యాలెట్ ద్వారా ఓటింగ్ నమోదవుతుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా చూసి విద్యావంతులు, మేధావులు, చదువుకున్న వారందరూ కూడా పట్టభద్రుల ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్ల శాతం పెంచాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓటర్లందరికీ కూడా ప్రధానంగా ఏంటంటే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, అదేవిధంగా యువత ఉద్యోగాలు, ఇలాంటి అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి, సంక్షేమం దృష్టిలో పెట్టుకొని పోటీలో ఉన్న అభ్యర్థులకు ఓటేయాలని చెప్తా ఉన్నాం. దీంట్లో ప్రధానంగా ఇది పోస్టల్లో ఎక్కడైనా పోలింగ్ స్లిప్తో పాటు 22, 20 రకాల గుర్తింపు కార్డులను కూడా తీసుకెళ్ళి కూడా ఓటింగ్ నమోదు చేసుకోవచ్చు. అందులో భాగంగా ఆ పోలింగ్ ప్రతినిధి ఇచ్చిన బ్యాలెట్ పత్రము మరియు పెన్ను ద్వారానే ఓటు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ప్రధానంగా ఉదాహరణకు 1 నుంచి ఒక 70 మంది బరిలో ఉన్నట్లయితే వారి ప్రధాన పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులకు సంబంధించిన బాక్సులు ఏర్పాటు చేస్తారు. దాంట్లో భాగంగా మొదటి నుంచి 70 వరకు గుర్తులు ఉన్న వాటిలో వేయచ్చు. కానీ 1 వేయకుండా 2 వేసినట్లయితే అది ఓటు చెల్లదు. అదేవిధంగా రోమన్ అంకెలు వేసినా కూడా ఓటు చెల్లదు. అదేవిధంగా ONE 1 అని అట్లా రాసినా కూడా ఓటు చెల్లదు.
టిక్ మార్క్ పెట్టినా కూడా ఓటు చెల్లదు. కాకపోతే అంకెలు 1 నుంచి 10 వరకు సీరియల్ వేయాలి, లేదంటే 1 నుంచి 70 వరకు సీరియల్ వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది గుర్తెరిగి విద్యావంతులు తప్పు చేయొద్దని చెప్పేసి ఈ అవగాహనలో భాగంగా వారికి ఆ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. 1 నుంచి 6 వరకు కంటిన్యూ చేయొచ్చు, కానీ 1 వేయకుండా 2 నుంచి ఒక 6 మందికి టిక్ పెడితే అది కూడా ఓటు చెల్లదు. కాబట్టి ఇదన్నీ గుర్తెరిగి విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు, పట్టభద్రులు అందరూ కూడా సరిగా ఆలోచించి పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ పరిశీలించి ఓటు నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాను. Thank you.
Graduates constituency Warangal, Nalgonda, Warangal, Khammam ఎలక్షన్లో పార్టీలకు సంబంధం లేదు, పార్టీల గుర్తులకు సంబంధం లేదు. ఒకటవ, రెండవ, మూడవ ఓట్లను పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఆ రకంగా వెళ్ళిపోవాలి.
Sir చెప్పండి సార్. స్టార్ట్ అయింది, మాట్లాడుతున్నా.
రాబోయే ఎన్నికలు గ్రామ పంచాయత్, ఈ రెండు కూడా పార్టీలకు సంబంధం లేదు, పార్టీ గుర్తులకు సంబంధం లేదు.
లైబ్రరీ ఆడిటోరియం.
పార్టీలు ప్రచారం చేసుకోకూడదు అసలు. It is in violation of the constitution of the nation. మా పార్టీ వీళ్ళు, మా పార్టీ వాళ్ళు అనకూడదు. బట్ ఈ అవకాశం మనం సద్వినియోగం చేసుకోవాలి. Thank you.
ఓటర్లకు ముఖ్యంగా తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, సాధారణ ఎన్నికలకు తర్వాత పట్టభద్రుల ఎన్నికలకు చాలా భేదం ఉంటుంది. పట్టభద్రుల సాధారణ ఎన్నికల్లో మనము ఎలక్ట్రానిక్ ఓటింగ్ ద్వారా మనం ఓటు వేయడం జరుగుతుంటుంది. పట్టభద్రుల దానిలో మనం బ్యాలెట్ పేపర్ తోటి మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంది. ఆ ఓటు వేసేటప్పుడు చాలా జాగ్రత్తలను, చాలా అవగాహన మనకు కలిగించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఓటర్లకు ఈ పట్టభద్రుల ఓటింగ్ దాని మీద ఎవరికి సరైనటువంటి అవగాహన లేదు. గత ఎన్నికల్లో చూసినప్పుడు చాలా ఓట్లు ఇన్వాలిడ్ కావడం జరిగింది. అయితే ఇంతకుముందు కేశవులు గారు చెప్పినట్లుగా పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు తప్పకుండా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి ఓటు మాత్రమే తీసుకోవాలి. తర్వాత వారు ఇచ్చినటువంటి పెన్ ఏదైతే స్కెచ్ పెన్ ఏదైతే ఉంటుందో ఆ పెన్నుతో మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంది. అందులో టిక్ మార్కింగ్ చేయటం కానీ, లేకుంటే రోమన్ అంకెలు వేయటం కానీ ఇలాంటివి ఏవీ చేయకూడదు. ఓన్లీ తెలుగు అంకెలు 1, 2, 3, 4 అనే మాత్రమే ప్రాధాన్యత క్రమంలో వేయాల్సి ఉంటుంది. మనం వేసేటువంటి ఓట్లో 1 వేయకుండా 2 వేసినా, లేకుంటే 3 వేయకుండా 4 వేసినా ఆ ఓటు ఇన్వాలిడ్ కావడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా గమనించి మరి మనం ఓటు వేసినట్లయితే మన ఓటు తప్పకుండా వ్యాలిడ్ అవుతుంది. కాబట్టి పట్టభద్రులైనటువంటి వాళ్ళు ఈ విషయాన్ని అవగాహనలోకి తీసుకొని తప్పకుండా ప్రతి పట్టభద్రుడు, ఓటు నమోదైనటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చేసి ఓటును వినియోగం చేసుకొని నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి దోహదం చేయవలసిందిగా కోరుతున్నాను.